లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందడానికి Studio Yuva WhatsApp channel ని ఫాలో అవ్వండి. లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.
మనలో ప్రతి ఒక్కరూ ఏ రంగంలో అయినా సక్సెస్ సాధించాలంటే ఆత్మవిశ్వాసం, ధైర్యం అనేవి కీలకం. మరి ఈ రెండు లక్షణాలు ఉంటే చాలు, ఎక్కడైనా సులభంగా విజయం సాధించవచ్చు. కానీ మనలో కొందరు వ్యక్తులు అనునిత్యం ఏదో ఒక కారణంతో బాధపడుతుంటారు. కొన్ని సందర్భాల్లో మాత్రం ఎలాంటి కారణాలు లేకుండా ఇబ్బంది పడుతుంటారు. మరి ఈ కారణంగా వారు ఆత్మవిశ్వాసం, ధైర్యం, నైతిక స్థైర్యం అయితే కోల్పోతారు. ఇది మనలో కొత్త పనులు చేయడానికి ఆసక్తిని తగ్గిస్తుంది. కాబట్టి మనం ఎప్పుడూ పాజిటివ్ థింకింగ్ ఉన్న వ్యక్తుల చుట్టూ ఉండేలా చూసుకోవాలి. అప్పుడే మనం సంతోషంగా ఉండే అవకాశాలు అయితే పెరుగుతాయి. ఇప్పుడు మీలో ఎవరైతే కాన్ఫిడెన్స్ లేదా సక్సెస్ లేకుండా బాధపడుతున్నారో వారు Vastu Shastra ప్రకారం కొన్ని చిట్కాలు పాటిస్తే వారి ఆత్మవిశ్వాసం, ధైర్యం పెరిగి సులభంగా విజయాలను అయితే సాధించవచ్చు. ప్రతిరోజు ఉదయాన్నే గాయత్రి మంత్రాన్ని జపించడం ఎంతో మేలు చేస్తుంది. వాస్తు ప్రకారం మీరు కూర్చునే సీటు వెనుక పర్వతం యొక్క ఫోటో ఉంచడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. అలాగే మూగజీవులకు, ముఖ్యంగా పక్షులకు నీరు, ఆహారం ఇవ్వడం కూడా చాలా మంచిది. మరొకటి ఏంటనంటే మీరు పగడపు రాళ్లను ధరించాలి. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. సూర్యోదయ ఫోటోలు కూడా చాలా శక్తివంతమైనవి. మీరు మీ పడక గదిలో సూర్యుడు ఉదయిస్తున్న ఫోటో లేదా పరిగెత్తుతున్న గుర్రం ఫోటో ఉంచితే మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అయితే గుర్రం ఫోటో లోపలికి పరిగెడుతున్నట్లు ఉండాలి. ఇంటి కిటికీలు కూడా తెరిచే ఉంచండి. ఈ విధంగా ఇంట్లో సానుకూల శక్తి ప్రవేశిస్తుంది. శని యంత్రం కూడా వాస్తు ప్రకారం శక్తిని పెంచుతుంది. ప్రతి శనివారం రోజున ఆవాల నూనెను నైవేద్యంగా సమర్పించడం చాలా శుభం. పచ్చిమిర్చి, నిమ్మకాయలను కలిపి ఇంటికి వేలాడదీయడం వల్ల ప్రతికూల శక్తులు తగ్గిపోతాయి. గోమాతకు పచ్చిగడ్డి మరియు ఆకలితో ఉన్న శునకాలకు ఆహారం ఇవ్వడం కూడా చాలా మేలు చేస్తుంది. ఈ చర్యలు మనస్సులో ధైర్యం, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి. ముఖ్యంగా సూర్యుని ఆరాధన చేయడం కూడా ఎంతో ప్రభావవంతం. ప్రతిరోజు తెల్లవారుజామునే సూర్యుడిని ఆరాధించడం, సూర్య మంత్రాలను పఠించడం, దీనివల్ల ఆత్మవిశ్వాసం పెరిగి మంచి ఫలితాలు అయితే సాధించవచ్చు. ఇది Vastu Shastra ప్రకారం విజయానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన చిట్కాలు. వీటిని పాటిస్తే మీరు మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుకుని సక్సెస్ అయితే సాధించవచ్చు.